వాళ్ళకి ఇచ్చారు.
ఆ ఇన్ని రోజులు వాటికి ఏమి ఇస్తారు సార్ మీ స్టాఫ్? ఎన్ని రోజులు మీ స్టాఫ్ ఏం చేస్తున్నారు? దాదాపుగా I think 2-3 years నుంచి వర్క్ చేస్తుంది ఇక్కడ.
అంటే నేను రీసెంట్గా ఇక్కడికి వచ్చాను.
కాదండి సార్ అంటారా?
చెప్పండి.
రెండో నెలలో ఇది అప్లై చేసుకున్నారు.
ఓకే.
అప్లై చేసుకున్నారు 22వ తారీఖున ఫిబ్రవరిలో. 24వ తారీఖున మీకు పర్మిషన్ ఇవ్వబడదు, ఈ కొన్ని సర్టిఫికేట్స్ లేనందువల్ల రిజెక్ట్ కొట్టేసినాం. 2వ తారీఖు మా వెబ్సైట్ నుంచి అది క్లోజ్ అయిపోయింది, ఉండదు కాబట్టి మేము కారణాలు చెబుతూ ఇవన్నీ తీసుకొని వచ్చి చేసుకోమని చెప్తాం. ఇప్పుడు మీ హాస్పిటల్ పెట్టడానికి వీలు లేదని మేము ఇచ్చాము కూడా.
మీరు ఇచ్చింది ఫిబ్రవరిలో, March, April, May, June, July, more than 8 months అవుతుంది.
ఇది మా 8 మంత్స్ అయింది.
8 మంత్స్ అయింది.
ఈ హాస్పిటల్ లేదు యాక్చువల్గా. మా మా మా
కరెక్టే మేడం, లేదు అని మీ ఇన్ your website లేదు.
లేదు.
బట్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
మాకు హాస్పిటల్ మాకు
ఇక్కడ మీకు గ్రౌండ్ స్టాఫ్ అని ఉన్నారు కదా, ఎవరు ఈ 8 మంత్స్ లోపల మీరు ఎప్పుడు ఇక్కడ ఇన్స్పెక్షన్ రాలేదా?
పీసీ వినండి, పీసీపీఎన్డిటికి మాత్రమే చూస్తున్నారు వాళ్ళు.
మీరు ఈ 8 మంత్స్ లోపల
అదే సార్, ఇక్కడ ఒకటి మాత్రం ఉంది, హాస్పిటల్ అయితే లేదు. కానీ ఇంకొకటి స్కానింగ్ సెంటర్కు పర్మిషన్ ఉంది.
స్కానింగ్ పర్మిషన్,
దాన్ని బేస్ చేసుకొని ఇది రన్ చేయాలని వాళ్ళ ఉద్దేశం అయింది. వాళ్ళు ఇంకా రాలేదు మన దగ్గరికి.
స్కానింగ్ వరకు పర్మిషన్ ఇస్తారు.
ఉంది కానీ హాస్పిటల్ జరుపుకోకూడదని స్ట్రిక్ట్గా చెప్పాము.
స్కానింగ్ వరకు పర్మిషన్ ఉంది. హాస్పిటల్ పర్మిషన్
బట్ ఇక్కడ హాస్పిటల్ జరుపుతూ ఒక పేషెంట్కు ఏమైందంటే అనారోగ్య పరిస్థితి రావడం, నొప్పి తగిలి
అదే ఎవరో ఒక భారతీయుడు నొప్పి తగిలి కలెక్టర్ గారు పిటిషన్ పెట్టేంత వరకు మీరు ఆన పట్టించుకోకుండా వెళ్ళిపోవాలి.
అలా జరిగింది. అంటే ఒకటి ఉంది కదా, మేము ఇవ్వద్దు లేదు అని చెప్పాం కదా, మేము అది మాత్రమే చూస్తున్నాం.
లేదు అని చెప్పిన తర్వాత కూడా అతను ఈ వాంట్ రన్ అండ్ రన్ చేసేటప్పుడు మీరు మన స్టాఫ్ అనేవారు ఇంకేం ఇక్కడ ఏం లేరు, ఐదు అర్ధట్టి కానీ మన ఎవరు లేరు, వాళ్ళ రికార్డు లేదు. ఈ విధంగా జిల్లాలో ఎన్ని ఉన్నాయి హాస్పిటల్స్?
మా జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనాథరైజ్డ్గా ఉండొచ్చు, నిజమే చెప్పాలి కదా, ఎన్ని అని మాకు తెలియదు, వెరిఫై చేసుకోవాలి.
ఎన్ని?
ఎందుకంటే లోకల్గా ఉన్నటువంటి డాక్టర్లకు చెప్తాం అది. ఇప్పుడు డాక్టర్లు కూడా ప్రజెంట్ వాళ్ళు లీవ్లో ఉన్నారు, ఇప్పుడు ఆయన లేరు.
స్ట్రైక్లో ఉన్నారు సార్.
2-3 డేస్ నుంచి అనుకుంటాను. ఇంతకుముందు
కాదు,
లేదు
డ్యూటీలో ఉన్నారు కదా,
లేదు,
15 డేస్ అవుతుంది సార్.
10 రోజులు.
15 డేస్,
10 రోజుల నుంచి ఉంది, 10
లాస్ట్ మంత్
15 డేస్.
రోజుల నుంచి ఉన్నారు.
25th నుంచి స్ట్రైక్లో ఉన్నారు డాక్టర్స్.
14, ఈరోజు 12వ రోజు.
లోకల్గా ఉన్నటువంటి డాక్టర్లకు ఇది చూసుకోండి, ఏమైనా గినా అనాథరైజ్డ్ ఉంటే మాకు చెప్పండి అనేసి వాళ్ళకే ఉంది.
ఇప్పుడు డిఎంహెచ్ ద్వారా అడిషనల్ డిఎంహెచ్ ఉంటారు. I think Madanapalle division కదా ఇది. ఇప్పుడు మదనపల్లి డివిజన్ ఉంది మెడికల్లో.
లేరు ప్రజెంట్ మదనపల్లి.
ఇంకా ప్రజెంట్ మదనపల్లె కదా.
మదనపల్లిలో కుప్పంకు పోయింది అది.
అది కుప్పంకి వెళ్ళిపోయింది.
ఎవరు దీనిపైన కొంచెం తక్కువ.
సో వాళ్ళైనా ఎవరైనా వాళ్ళు పట్టించుకోలేదు అంతే.
ఏం లేదండి, లోకల్ డాక్టర్స్కే పడతారు,
అది ఇది total negligence of medical department అంటాను. దానికి మీరేం చెప్తారు చెప్పండి?
ఏమి కాదు.
అని కాదని ఇప్పుడు ఫిబ్రవరిలో you are rejected the
అంటే నాకు scanning centre reject చేస్తేనే వాళ్ళు రమ్మనే అర్థం.
file in February, but scanning సెంటర్కి రాలేదు. బట్ ఆ నెక్స్ట్ ఏం చేస్తున్నారు అనేది.
నెక్స్ట్ ప్రతి స్కానింగ్ సెంటర్ను విజిట్ చేస్తున్నారు డాక్టర్లు.
ఆ, ఆ, ఆ,
ఈ కన్సర్న్డ్ డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి విజిట్ చేస్తున్నారు. అంత మాత్రమే కాక మేము వెబ్సైట్లో కూడా చూస్తాం, విజిట్ అయిందా లేదా అనేది మాకు కనిపిస్తుంది.
ఉమ్,
వీళ్ళు చేసే వర్క్ అంతా కూడా మనకు వెబ్సైట్లో కనిపిస్తుంది, జరుగుతూ ఉంది.
ఉమ్,
బట్ హాస్పిటల్ అయితే మేము ఇవ్వలేము అని కూడా మేము ఇచ్చాం, రిటర్న్గా ఇచ్చాం.
ఉమ్,
రిటర్న్గా ఇచ్చినాము. తర్వాత వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇంకా కలవలేదు. తర్వాత లోకల్గా ఉండేటువంటి డాక్టర్లను ఇది ఎవరైనా ఇట్లా అనాథరైజ్డ్గా ఉంటే గిన వాళ్ళు వచ్చి మనకు చెప్తారనమాట.
ఉమ్,
ఇంతకుముందు నాయక్ సారు వీళ్ళంతా వీళ్ళు ఉండేవారు, చంద్రశేఖర్ సార్ వాళ్ళు చెప్పేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ దృష్టిలో లేదు అనే విషయాన్ని కింది లెవెల్లో ఉన్న మీ హెల్త్ టీమ్కి మీరు ఇంటిమేషన్ ఇస్తే, మేడం మీరేమో లేదంటున్నారు, ఇక్కడ రన్ అవుతుందనే ఆ విషయాన్ని మీ దృష్టికి ఇమీడియట్గా తెస్తారు కదా.
ఇంకొకటి ఏంటంటే మనకి వీళ్ళకి
మీ స్టాఫ్కి ఈ సెంటరు, ఈ హాస్పిటల్
స్కానరే కదా,
సర్టిఫికేట్ పరంగా కానీ క్వాలిఫికేషన్ పరంగా కానీ వాళ్ళకి ఇబ్బంది లేదు. వాళ్ళకి ఒకటే రిజెక్ట్ అయింది, ఎందుకంటే దీనికి ఇంత పెద్ద హాస్పిటల్కి ఫైర్ ఎగ్జిట్ కావాలి, ఫైర్ పర్మిషన్ కావాలి.
ఫైర్ ఎగ్జిట్ కావాలి.
ఆ ఫైర్ పర్మిషన్ తీసుకున్నందువల్ల వాళ్ళకి ఆ రోజు రిజెక్ట్ చేసాం. వాళ్ళు ఏం చేశారు, దాన్ని ఫైర్ యొక్క పర్మిషన్ తెచ్చుకొని ఆ సర్టిఫికేట్ ఇంక్లూడ్ చేస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ వచ్చేస్తుండే. ఆ ఒక్కటి వాళ్ళు కూడా నెగ్లిజెన్స్ ఉంది. ఆ నెగ్లిజెన్సీ వల్ల ఈరోజు వాళ్ళు ఒక సమస్య వల్ల ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఫైర్ పర్మిషన్ లేదు కాబట్టి సీజ్ చేస్తున్నారు.
ఫైర్ పర్మిషన్ ఉండాలి, దాంట్లో అదొక నియమం.
ఉండాలి.
ఆ ఒకటే రీజన్.
ఆ ఒక రీజన్ వల్ల రిజెక్ట్ అయింది.
అంటే ఎన్ని బెడ్స్కి అప్లై సార్?
అప్పుడు
10, 25?
చెప్పండి,
10 ఎన్ని బెడ్స్? 5 బెడ్స్ వరకు పర్మిషన్ అవసరం లేదన్నమాట. 5 బెడ్స్కి ఫైర్ అవసరం లేదు.
more than
more than 5 theatre ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మనకు ఫైర్ అనేది అవసరం.
5.
బిలో 5 బెడ్స్, తర్వాత థియేటర్ లేకపోతే రిజిస్ట్రేషన్ ఎక్స్క్లూజన్.
ఓన్లీ క్లినిక్ అయితేనే below 5 beds. Clinic, just clinic వచ్చి చూసుకొని డాక్టర్తో కన్సల్టెంట్ అయ్యి ఎక్కడికైనా వెళ్ళిపోవడం. ఇలా దాంట్లో ఫార్మసీ ఉండకూడదు, ఏమి ఉండకూడదు, ల్యాబ్ ఉండకూడదు, ఏమి ఉండకూడదు. ఈ వీటికి మాత్రమే బిలో 5 బెడ్స్కి ఉంటుంది. ఇంకా తర్వాత lab, pharmacy, theatre, delivery room ఇవన్నీ ఉన్నాయంటే కంపల్సరీగా మనకు
above 5 beds.
ఇలాంటివి చాలా ఉన్నాయి మేడం.
ఫైర్ కావాలి.
ఇంకా ఇవే కాదు,
అలా వాళ్ళు చూస్తారు మనకి.
ప్రజెంట్ ఈ హాస్పిటల్ ఫార్మసీకి లైసెన్స్ ఉందా మేడం?
ఫార్మసీ.
లేదనే కదా మనం అన్ని ఆర్డర్.
ఓన్లీ ఫైర్ అంటున్నారు, ఫార్మసీకి లైసెన్స్ ఉందా?
కాదు సార్, మనం ఇవ్వాలంటే
ఓన్లీ స్కానింగ్ సెంటర్కి ఇది ఉంది ఇక్కడ మన అంతే.
స్కానింగ్ సెంటర్కి ఉంది.
ఇంకా అదర్ దాని ఇంకేం లేవు ఇంకా.
మీరు ఫిబ్రవరిలో అంటున్నారు స్కానింగ్ సెంటర్ తప్ప హాస్పిటల్ లేదు అని ఫిబ్రవరిలో మీరు ఫైల్ రిజెక్ట్ చేశారు. ఫిబ్రవరి నుంచి అంత పెద్ద లైటింగ్ బోర్డు పెట్టి ఇదే వీధిలో ఇన్ని వందల వేల మంది రోజుకు చూసేటప్పుడు మీ స్టాఫ్ అంతా గమనించట్లేదా?
క్షేత్రస్థాయిలో మీ స్టాఫ్ ఏం చేస్తున్నారు? అలాంటి విషయాన్ని మీ నోటీస్ పెట్టాలి కదా మేడం. మీరు స్కాన్ సెంటర్కి పర్మిషన్ ఇచ్చారు, వీళ్ళు హాస్పిటల్ బోర్డు పెట్టి ట్రీట్మెంట్ చేస్తున్నారు అనే విషయాన్ని మీ ఆశా వర్కర్లు కానీ, హెల్త్ టీమ్ కానీ,
అదే ఇంకొకటి ఆశా వర్కర్లకు తెలియదండి.
ఆశా వర్కర్కి
మీ వైద్య ఆరోగ్య శాఖ ఎంటైర్ లింకప్ ఉన్న టీం టోటల్
ఆశా వర్కర్లు గారు ఒక హాస్పిటల్కి పర్మిషన్ వచ్చింది అన్నప్పుడు డెమో సెక్షన్ వాళ్ళకి వాళ్ళు వచ్చి మీరు ఇన్స్పెక్షన్ చేస్తేనే ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉన్నది ఆన్లైన్లో వాళ్ళకి తెలుస్తుంది, తర్వాత హాస్పిటల్ వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు.
వాళ్ళకు మనం చెప్పాము, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఒక డాక్టర్ గారు నేను హాస్పిటల్ పెట్టుకోవాలని ఇంట్రెస్టెడ్గా వచ్చి, ఎన్నో ఉంటాయి మనకు 300 400 హాస్పిటల్స్ ఉన్నాయి రిజిస్టర్డే. వాళ్ళు వచ్చి పెట్టుకున్నప్పుడు మీకు ఎలిజిబిలిటీ లేదు ఈ క్రైటీరియా వలన అని మనం ఇచ్చినప్పుడు ఆయన ఇంట్రెస్టెడ్గా వచ్చి అప్లై చేసుకున్నాడు ఆన్లైన్లో, చేసుకోలే, పెట్టాం.
చేసుకోలేదు, హాస్పిటల్ పెట్టుకున్నాడు. నెక్స్ట్
నెక్స్ట్ రిజెక్టెడ్ అయిపోయింది.
రిజెక్ట్ అనేది అది యాజ్ పర్ ఫైల్స్ అయిపోయింది.
లేదు, ఇవన్నీ ఉంటేనే మీకు
ఫిజికల్గా ఏమైంది? ఇక్కడ ఏం లేదు కదా. మీరు అన్నట్టు స్కాన్ సెంటర్ పెట్టుకున్నాడు, మొత్తం ఫార్మసీ పెట్టారు, ఆపరేషన్ థియేటర్ పెట్టుకున్నారు, అందరినీ పోయేస్తా.
అవన్నీ ఇంక్లూడ్ చేయలేదండి సార్ దాంట్లో. మొట్టమొదట వస్తానే ఇవన్నీ కనపడలేదు, సర్టిఫికెట్లే కనపడలేదు. సర్టిఫికెట్లే కనపడలేనప్పుడు వెంటనే ఆన్లైన్లో రిజెక్ట్ అయిపోయింది. అది ఆయనకు కూడా తెలుసు, అదే చెప్పాను. 2 రోజులకే అది రిజెక్ట్ అయిపోతే అప్లికేషన్, ఒక ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకుంటాం, అది రిజెక్ట్ కావచ్చు, లేకపోతే అసలు ఆన్సరు చేయకపోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకున్నంత మాత్రానే నీకు ఉద్యోగం వచ్చినట్లు ఫీల్ అవుతావా? ఫీల్ అయ్యే కదా ఇవన్నీ పెట్టుకున్నారు మీరు. అప్లై చేసినాము, మేము హాస్పిటల్ని రన్ చేసుకుంటున్నామని అంటే అవుతుందా అనేసి ఇప్పుడు అడిగాను. లేదు లేదు మాది తప్పు అమ్మా, మీరు రమ్మన్నారు కానీ మేము రాలేకపోవడమే మాదే తప్పు అని. వాళ్ళు ఇంట్రెస్టెడ్గా పెట్టుకున్నారు కదా, మనం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. వాళ్ళు మరి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మా కాడికి వచ్చేయాల. రిజెక్ట్ అయిపోయింది, మీరు రిజెక్ట్ చేసినారు మమ్మల్ని, ఏమైంది అని అడగాల వచ్చి.
నేను అడగలేదు, మీ ఏమవుతుంది మీ వల్ల అని చెప్పి పెట్టుకోండి అనుకుంటాను.
అడగలే. ఫైల్ కూడా వినండి, ఫైల్ కూడా రావట్లే, ఫైల్ కూడా రావట్లేదండి.
నెక్స్ట్ మీరేం చేశారు? ఇది 8 మంత్స్ వరకు మీరు ఈ ఇన్
పెనాల్టీ పడుతుంది మళ్ళీ.
వాళ్ళకి పెనాల్టీ పడుతుంది.
కేస్ ఇప్పుడు 8 మంత్స్లో ఏదైనా జరిగి ఏం జరిగిపోయి ఒక ఇన్సిడెంట్ జరిగి ఉంటే
అంతేకాదు ఫైల్ వినండి, వినండి, ఫైల్ కూడా అసలు వినండి, స్టెప్ బై స్టెప్ అవుతుందండి.
ఇది స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. అది పెనాల్టీ పడేది ఉంటుంది, తర్వాత పీనలైజర్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
తర్వాత ఫైల్ రాలేదు నా దగ్గరికి, ఫైల్ కూడా రాలేదండి మా దగ్గరికి, వెరిఫై చేయడానికి ఫైల్ రాలే.
సరే మేడం, ఎనీహో 8 మంత్స్ తర్వాత అయినా మేల్కొన్నారు.
మేల్కొన్నారు.
Okay, thank you, thank you.
ఇంకో విషయం మేడం, మీరు Last time visit చేసినప్పుడు డాక్టర్స్ ల్యాబ్ లైసెన్స్ ల్యాబ్ లేవన్నారు, మళ్ళీ రన్ అవుతుంది.
ఇది ఒకటే అనుకుంటా.
దానిపైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
వాళ్ళది వచ్చిందండి, వాళ్ళన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చింది.
రెన్యువల్ లేదు కదా వాళ్ళది, రెన్యువల్ ఏదో ఉండాలి.
చిన్న.
ఆ రోజు వచ్చాం కదా, చూస్తే అన్నీ చేసుకున్నారు వాళ్ళు. అయిపోయింది సార్. చెప్పండి సార్, నేనే ఫోన్ చేస్తున్నా సార్. నేను ఆర్డీఓ సార్కి ఫోన్ చేశాను సార్. మేము ఇక్కడ ఒక హాస్పిటల్ క్లోజ్ చేసినాము, వాళ్ళు ఫోన్ చేయలేదు సార్ అని ఫోన్ చేశాను. లోపలికి పోతే.
ఏమైంది సార్ మనకి?
పెట్టాలి, వస్తారు, వచ్చిన తర్వాత మనం పెడతాం. నలుగురు ఉన్నారు.
సార్ వచ్చినాడు కాబట్టి మనకు లోకల్ వాళ్ళు వాల్యూ చేయలేదు సార్, లేకపోతే లోకల్ వాల్యూ రాదు.
సూపర్వైజర్లు ఎవరు లేరు.
ఓకే సార్, నేను
ఈ హాస్పిటల్కు రిజిస్ట్రేషన్ లేని దానివల్ల, ఎటువంటి అనుమతులు లేని దానివల్ల ఈ హాస్పిటల్ని సీజ్ చేస్తున్నాము.
హాస్పిటల్ పేరు చెప్పండి సార్.
అశ్విని హాస్పిటల్. దీనికి అనుమతి వచ్చిన తర్వాత మళ్ళీ పర్మిషన్.
రిజిస్ట్రేషన్ లేనందువల్ల,
రిజిస్ట్రేషన్ లేని దానివల్ల, తర్వాత ఈ ఎటువంటి పర్మిషన్స్ లేని దానివల్ల ఇది సీజ్ చేయాల్సిన అవసరం వచ్చింది.
రిజిస్ట్రేషన్ చేసుకున్నంత వరకు
ఈ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి పర్మిషన్
తిరిగి వాళ్ళు వాళ్ళ సర్వీసెస్ను కొనసాగించవచ్చు ఆఫ్టర్ రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్
సార్, మేము ఇది ఉన్నాయనేసి కంప్లైంట్ వచ్చింది సార్ మీకు. మీ కంప్లైంట్ పరంగా
హాస్పిటల్లో ఒక పేషెంట్కి పర్సనల్గా కొన్ని సమస్యలు వచ్చినాయని గ్రీవెన్స్ ఇచ్చారు. కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇచ్చారు.
కలెక్టర్ గారికి గ్రీవెన్స్ వస్తే దానికి మేము ఎంక్వైరీ
ఆ గ్రీవెన్స్ బేస్ చేసుకొని మేము ఎంక్వైరీకి వచ్చాం. ఎంక్వైరీలో కొన్ని పడ్డాయి, బయటపడిన దానికోసం రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి సీజ్ చేస్తాం. మళ్ళీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ ఓపెన్ అవుతుంది. అంతవరకు రిజిస్ట్రేషన్ కానంత వరకు ఓపెన్ కాదు.
సార్, మాధవి హాస్పిటల్ పైన మీ ఎలాగో డిఎంహెచ్ఓగా మీరు వచ్చారు కాబట్టి మాధవి హాస్పిటల్ పైన మీరు దాన్ని సందర్శించారా సార్?
ఈరోజు సందర్శించాము.
మేము పోయి వచ్చాం.
సార్
వాళ్ళకు అన్ని అనుమతులు, అన్ని సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయి, అన్ని రికార్డ్స్ అన్నీ ఉన్నాయి.
రికార్డ్స్ అన్ని రికార్డ్స్ అన్నీ ఉన్నాయి.
కాకపోతే మైనర్ బాలికను డెలివరీ చేయడము తప్పుగా ఉన్న దాని మీద కేసు నమోదు కేసు.
కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి మేము ఎక్కువ మాట్లాడాలి.
అంటే బిడ్డలు అమ్ముకుంటే దానికి పర్మిషన్ ఉందా సార్? బిడ్డలు అమ్మే పర్మిషన్ కూడా ఉందా?
అది కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము
కేసు నడుస్తుంది.
దానికి పర్మిషన్ ఉందా?
మాట్లాడలేము, మనం ఏం మాట్లాడలేము.
బిడ్డలు అమ్ముకోవచ్చా?
లేదు లేదు లేదనే కదా కేసు పెట్టింది.
మళ్ళీ దాన్ని ఎందుకు సీజ్ చేయలేదు సార్?
కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము మాట్లాడలేము.
సీజ్ చేసేదానికి మాకు ఓన్లీ హాస్పిటల్లో ఏమన్నా జరిగితే
రండి రండి సార్, రండి సార్,
కోర్టులో
ఏ
రండి సార్, రండి సార్,
జరిగింది.
కోర్టులో మేడం?
రండి సార్, రండి సార్, రిపోర్టింగ్ చేద్దాం
మీ కోర్టులోనా?
అదిగో అది ఐసిడిఎస్ పోలీసు వాళ్ళు సార్.
సార్ మాట మారుస్తున్నారు సార్, మీరు మాట మార్చేస్తున్నారు. దాని గురించి కొద్దిగా తొందర ఉండండి సార్, ఒక్క నిమిషం సార్.
అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్. బిడ్డలు అమ్మేదానికి కూడా పర్మిషన్ ఉందా?
ఏమంటే బిడ్డ నమ్మినప్పుడు దాన్ని ఒక నిమిషం, దాంట్లో ఎంట్రీ
పర్మిషన్ ఉందన్నారు కదా, బిడ్డలు అమ్ముకునే దానికి కూడా పర్మిషన్ ఉందా?
అలాంటప్పుడు హాస్పిటల్ కాడ సీజ్ చేయొచ్చు కదా సార్.
ఎగ్జిట్ అనేది ఉన్నదా సార్? మీ దగ్గర చూసారా సార్ రిజిస్టర్లు ఏమన్నా ప్రెగ్నెన్సీది?
సార్ అది ఆ బిడ్డను నమ్ముకునేది మనకు దాన్ని మా ఐసిడిఎస్ పోలీస్ సంబంధం అనమాట. మాకు హాస్పిటల్ పర్మిషన్ ఉందా లేదా, హాస్పిటల్ ఎవరన్నా ఇంజురీస్ ఏమన్నా డ్యామేజ్ ఏమైనా డెత్స్ ఏమైనా జరిగితే మేము దాన్ని ఎంక్వైరీ చేసి
అంటే పర్మిషన్ అంటే ఏమైనా చేసుకోవచ్చు సార్?
అంత జరిగింది కదండి సార్. ఇప్పుడు డ్యామేజ్ అనేది ఒకరికి కాదు కదండి సార్ జరిగినది.
హాస్పిటల్ పర్మిషన్ అనేది ఒకటి ఉంటే ఏమైనా చేసుకోవచ్చు హాస్పిటల్లో.
సార్. అది కోర్టు కేసులో
బిడ్డలను చంపొచ్చు.
లేదు లేదండి సార్, డాక్టర్ గారు.
ఇప్పుడేం కాదు, హాస్పిటల్ కూడా సీజ్ చేయండి సార్. హాస్పిటల్ కూడా కాదు అన్నా, నువ్వు
కోర్టులో కేసు ఉంది, మాట్లాడకూడదు మనం.
సార్, మాట మారుస్తున్నారు. ఉండండి సార్, ఒక నిమిషం సార్.
కోర్టులో కేసు
అలా కాదు సార్.
అది కూడా చేయండి, అది కూడా చేయండి సార్. అది కూడా చేయండి సార్. అది కూడా సీజ్ చేయండి సార్. సార్, అది కూడా సీజ్ చేయండి సార్.
యారంపల్లి ఇష్యూ ఏం చేశారు సార్?
అది కూడా సీజ్ చేయండి సార్.
అక్కడ కూడా జరిగింది కదండి సార్, అదేం చేశారు సార్ గవర్నమెంట్?
కోర్టులో ఇంకా కేసు నడవలేదండి, ఎఫ్ఐఆర్ అయింది అంతే, కోర్టుకు పోలేదు ఇంకా. మీరు కోర్టులో కేసు ఉందని ఎట్లా చెప్తారు? మీకు ఎలా తెలుసు అండి కోర్టులో కేసు ఉందని?
ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్
ఐసీడీఎస్ వాళ్ళు కేసు పెట్టారు, పోలీసు వాళ్ళు కేసు నమోదు చేశారు, మీరు ఇంతవరకు ఏం తెలియదు, మీకు ఎలా చెప్తారు?
మాధవి డాక్టర్ బాగా మంచిగా చేసింది.
మీ పేరేం చెప్పండి సార్. సార్ మీ పేరు, మీ క్యాడర్ చెప్పండి. ఏమండి చెప్పండి.
ఎఫ్ఐఆర్లో ఉంది.
ఎఫ్ఐఆర్లో ఉంది, మీకు దానికి సంబంధం లేదన్నారు కదా. కోర్టులో కేసు ఉన్నప్పుడు డిఎంఎన్హెచ్ఓగా సమాధానం చెప్పేటప్పుడు మీరు ఎట్లా గమ్మని ఉంటారు?
సంబంధం లేదని చెప్పలేదు, దాని గురించి మేము మాట్లాడలేదు.
కాదండి, మీరు ఎందుకు ఇంటెన్షనల్గా చెప్తారు?
ఇంటెన్షనల్గా ఏం చెప్పలేదు.
కాదండి, మీరు యాజ్ ఎ డాక్టర్గా, ఎంక్వైరీ ఆఫీసర్గా
ఏమి యాడ నువ్వు యాడ కాదు, యాడ నువ్వేమన్నా గవర్నమెంట్ ఎంప్లాయా? నువ్వేమన్నా
ఎందుకు అలా అబద్ధం చెప్తారు కోర్టులో కేసు ఉందని? మీరు ఇంటెన్షనల్గా లేదండి.
డాక్టర్ ఆయన అది కూడా తెలుసు, అది కూడా తెలుసు.
కేసు నెంబర్ చెప్పండి.
డాక్టర్ మీ ఫ్రెండ్ అని డాక్టర్ కూడా తెలుసు మాకు, అది కూడా.
డబ్ల్యూపీ నెంబర్ చెప్పు.
ఇదైతే అంత ఇదిగా చెప్తారు, అది చెప్పేదాంట్లేదా?
ఓఎస్ నెంబర్ చెప్పు.
అక్కడ కూడా ఎంక్వైరీ
ఓఎస్
లేదండి,
సార్, దాంతో మీకేం సంబంధము?
నెంబర్ చెప్పు.
మీరు డిఎంఎన్హెచ్ఓ ఆఫీసర్గా ఉన్నప్పుడు తప్పండి,
నువ్వెవరు? ఏంటంటే మేమంతా ఆడుండే వాళ్ళమా?
ఎఫ్ఐఆర్ అయింది, కోర్టులో కేసు ఉందని అబద్ధం చెప్పి తప్పించుకుంటున్నారు ఒక ఆఫీసర్. డిఎంఎన్హెచ్ఓ సుప్రీం, ఆయన చెప్తుంటే ఈయన లాక్కున్నారు సార్ ఆయన్ని.
నువ్వు కేసు ఉందన్నావా?
మన కోర్టులో కేసు ఉందన్నారే,
నువ్వు కేసు ఉందన్నావా?
మీకు తెలియకుండా ఎందుకు పోయినావు సార్?
కేసు ఉంటే ఆడికి ఎందుకు పోయినావు నువ్వు?
కేసు ఉన్నప్పుడు చెక్ చేయకూడదు కదా మీరు కూడా.
జిల్లా కోర్టు ఈ కోర్టులో ఉందా లేకుంటే హైకోర్టులో
కేసు ఇట్టి, కేసు పేపర్ ఇట్టి, కేసు ఉందని
వచ్చాం మేము సర్టిఫికేట్.
అది ఈ ఓఎస్ నెంబర్ చెప్పునా?
కేసు పేపర్ ఉందని.
ఓఎస్ నెంబర్ చెప్పు. మళ్ళీ
డాక్టర్ మీ ఫ్రెండ్ అనే, డాక్టర్ మీ ఫ్రెండా?
కరెక్ట్ కాకపోతే ఇష్యూ ఎందుకు నువ్వు పోయి
ఆ డాక్టర్ మీ ఫ్రెండ్ నువ్వు బిహేవ్ చేస్తావా?
నాకెవరు
తెలుసు.
ఓఎస్ నెంబర్ కేసు ఉందన్నావు కదా, అవన్నీ వద్దు మాకు.
ఒక ఆఫీసర్
OS number, OS number,
చెప్పు, కేసు ఉన్నది అన్నావు కదా.
FIR FIR
OS number, సరే FIR number, FIR number, number,
FIR print, FIR ఉంది తెలుసు.
ఇట్లా కాదు, మాకు వచ్చింది ఎంక్వైరీకి, ఎంక్వైరీ పోయి తీసుకొని వచ్చాము.
రా రా, వేరే హాస్పిటల్ చూస్తాం రా.
ఎంక్వైరీ రిపోర్ట్ ఏం రాసినారు సార్?
పక్కన హాస్పిటల్ చూపిస్తా చేద్దురా, చేద్దురా.
రిపోర్ట్ సార్, రిపోర్ట్ ఎవరి దగ్గర ఉంది సార్? ఎంక్వైరీ రిపోర్ట్ ఎవరి దగ్గర ఉంది
ఎంక్వైరీ రిపోర్ట్ మేము కలెక్టర్కి సబ్మిట్ చేస్తాం.
సార్? అది చూపెట్టండి సార్ ఒకసారి. ఎంక్వైరీ చేసినట్టుగా మేము చూసుకుంటాం, ఫోటో తీసుకుంటాం సార్.
వేరే ఆఫీస్, వేరే చూపిస్తాం రా.
ఎఫ్ఐఆర్
Show me that.
FIR అంటావు, కోర్టులో కేసు ఉందంటావు, కాదు లాక్కో వెళ్ళిపోతావు ఆయన్ని.
అట్లా కాదు, రిపోర్టింగ్ చేయాలి మేము.
వేరే కూడా ఉన్నాయి చూద్దురా, వేరే కూడా హాస్పిటల్ చూద్దురా అన్నీ.